వధువు మెడలో తాళి కట్టిన తమ్ముడు. ముహూర్త సమయానికి వధువో వరుడో మారిపోవడం సాధారణంగా సినిమాలోనే కనిపిస్తుంది. కానీ నిజం పెళ్లిలోనూ ఈ విచిత్ర ఘటన చోటు చేసుకుంది. శ్రీకాకుళం జిల్లా నరసన్నపేట మండలం ఉర్లాంలో గురువారం రాత్రి జరిగే వివాహంలో ఈ వింత జరిగింది. వరుడి కుటుంబ సభ్యుల కథనం ప్రకారం గంగారం గ్రామానికి చెందిన అమ్మాయిని విశాఖపట్నంలో కానిస్టేబుల్గా పనిచేస్తున్న వ్యక్తికి ఇచ్చి వివాహం జరిపించాలని నిశ్చయించారు. ఈలోగా పెళ్లింటికి చేరుకున్న కానిస్టేబుల్ ప్రియురాలు తనకు న్యాయం చేయాలని కోరింది. అక్కడ పెళ్లి ఏర్పాట్లు చూసి షాకై ఆత్మహత్యాయత్నానికి పాల్పడింది. దీంతో వెంటనే ఆమెను ఆసుపత్రికి తరలించారు. విషయం తెలిసిన పోలీసులు ఘటనా స్థలానికి చేరుకుని పెళ్లి కొడుకును అదుపులోకి తీసుకున్నారు. దీంతో ప్రియురాలిని వివాహం చేసుకునేందుకు పెళ్లి కొడుకు అంగీకరించాడు. మరోవైపు ముందే కుదిర్చిన వివాహాన్ని ఆపి అప్రతిష్ట మూటగట్టుకోవడం ఇష్టం లేని వరుడి తల్లిదండ్రులు చిన్న కుమారుడితో మాట్లాడి పెళ్లికి ఒప్పించారు. కుటుంబ గౌరవం కోసం అన్న చేసుకోవాల్సిన అమ్మాయి మెడలో తమ్ముడు తాళి కట్టడంతో శుభం కార్డు పడింది.